ఒకవైపు చూస్తే కనుక ఎంతో గంభీరంగా why not one seventy five అంటూ మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డికి వరుసన షాకుల మీద షాకులు. లావు శ్రీకృష్ణదేవరాయలు, అలాగే చేస్తే చూస్తే కనుక నిన్నటికి నిన్న వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ మైలవరం ఎమ్మెల్యే ఎప్పుడు తెల్లవారుతుందా ఎప్పుడు రాత్రి అవుతుందా అని చూడటమే సరిపోతుందా మా పరిస్థితి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని అసలు ఎలా చూడాలంటారు? ఇంకోవైపు చూస్తే లావు శ్రీకృష్ణదేవరాయల్ని ఆయన రాజీనామా చేసిన పర్వాన్ని ఎలా చూడాలంటారు?
లావు కృష్ణదేవరాయలు గారి విషయంలో ఆయన ఒక విద్యావంతుడు, ఎన్నో విద్యా సంస్థలకి అధిపతి. ఆయన మొదటి నుంచి కూడా కాస్త సంస్కారవంతమైన భాషనే వాడాడు. ఎవరైనా వైసీపీలో ఎవరైనా దరిద్రపు మాటలు మాట్లాడుతున్నా, బూతులు మాట్లాడుతున్నా తల వంచుకొని కూర్చునేవాడు కానీ ఎప్పుడు కూడా అసభ్య పద్యాలంతో ఎవరిని కూడా మాట్లాడిన సంఘటనలు అంటూ లేవు. ఇకపోతే అతను పార్లమెంట్లో మాట్లాడిన ప్రతిసారి కూడా కేవలం రాష్ట్ర అవసరాలు, రాష్ట్ర పరిస్థితులు, వాళ్ళ ప్రాంత పరిస్థితులే మాట్లాడాడు కానీ మరో రాజకీయం అంటూ చేయలేదు. ఒక రాజకీయ నాయకుడు చేయాల్సింది ఎన్నికల టైంలో రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధికి సంబంధించిన ప పనులు. వాటిల్లో మాత్రం కృష్ణదేవరాయలకి నూటికి నూరు మార్కులు పడ్డాయని చెప్పి మేము నమ్ముతున్నాం. ఇకపోతే అటువంటి సంస్కారవంతుడు ఆ పార్టీలో ఉండగలడా? ఆయనకిచ్చే మర్యాద జగన్ రెడ్డి కానీ ఆ బృందం మిగతా రెడ్లు కానీ ఆయనకి ఆ మర్యాద ఇస్తారా? ఇవ్వకే కదా అతను పారిపోయి వచ్చాడు. పోతే ఆయన రాజీనామా చేసి రా వస్తూ కూడా వాళ్ళను కూడా ఏమీ విమర్శించడని నా అంచనా, ఎందుకంటే చదువుకున్నాడని కాబట్టి. అటువంటి వాడు రాజకీయాల్లో ఉండాలని చెప్పి ఈరోజు ప్రజానీకం, సామాన్య ప్రజానీకం, విద్యావంతులు మొత్తం కూడా ఆలోచిస్తారని నేను నమ్ముతున్నా. ఇక వసంత కృష్ణప్రసాద్ ఎందుకు ఉండనిస్తారా వసంత కృష్ణప్రసాద్ని? కేశినేని నాని అటుంటే వసంత కృష్ణప్రసాద్ ఇటు ఉంటాడు, సరే ఆయన ఇటు వస్తే ఆయన అటు వస్తాడు, తెలిసిందే కదా. కేశినేని నాని అనే దగులుబాజీ వెళ్ళిపోయిన తర్వాత ఇకపోతే కృష్ణా జిల్లాలో మొత్తం తుడిచిపెట్టుకుపోవడం ఖాయం. అందుకని చెప్పి ఇకపోతే మీరు అటోళ్ళు ఇటు వచ్చేది, ఇటోళ్ళు అటు వచ్చేది ఏంటో అంటున్నారు కదా. మీకు ఒక విషయం చెబుతా, మనం చూడని చాలా జరుగుతున్నాయి. గ్రామాలు గ్రామాలు మారిపోతున్నారు. ఎక్కడ పడ్డా గ్రామాల్లో పంచాయతీలు పెట్టుకోవడం, ఈసారి మనం తెలుగుదేశం పార్టీ కూటమికే మద్దతు ఇద్దాం అని చెప్పి గుంపులు గుంపులుగా ఊళ్ళూళ్ళు మారిపోతున్న సంఘటన ఒక్కసారి లోతుగా పరిశీలించే మాలాంటి వాళ్ళకే అర్థమవుతుంది. అక్కడ లోకల్ ఉన్న ప్రజలకు కూడా తెలుసు. ఇకపోతే నాయకులు రావటం లేకపోతే ఉపనాయకులు రావటం కాదు, ఇక నుంచి గవర్నమెంటే టీడీపీది వస్తుంది, ఇక రెండో మాటే లేదు. దీనికోసం కాసుకొని ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా నిజాయితీ గల వాళ్ళకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా సరే ఎంతో గంభీరంగా మాట్లాడే వ్యక్తి. నిన్న ఏదైతే కనుక ఎడ్యుకేషన్ సమ్మిట్ అంటూ InadiaToday వాళ్ళు నిర్వహించిన సభలో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చేశాను నేను, నాకు సంతృప్తిగా ఉంది, ఇప్పుడు దిగిపోమన్నా దిగిపోతాను, నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ముందు InadiaToday వాళ్ళని చూసి జాలి పడుతున్నా. ఎడ్యుకేషన్ సమ్మిట్లో అన్ఎడ్యుకేటర్ ఫెలోతో నువ్వు ఎట్లా ఇంటర్వ్యూ చేసావా బాబు?
ఎడ్యుకేషన్ సమ్మిట్ చేస్తూ అన్ఎడ్యుకేషన్ పర్సన్ తోటి మీరు ప్రోగ్రామ్ చేశారు, సమ్మిట్ చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా అనుకుంటున్నా. పాపం ఆయన ఆ కులదీపో ఎవరో ఆయన అడుగుతున్న ఒక్కో ప్రశ్నకి ఈయన దగ్గర సమాధానం లేక నన్న దద్దద అంటే నాకు నవ్వుకోలేక చేస్తున్నారు ఆ టీవీ చూసే పిల్లలంతా కూడా. పిల్లలకు వచ్చిన ఇంగ్లీష్ కూడా ఆయనకి రాదు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడ కూడా రాజకీయము, నీ యొక్క ఓటమి నైరాశ్యము ఖచ్చితంగా మాకు కనపడింది. ఎందుకంటే ఓడిపోతే ఇంటికి వెళ్తామనే మాటను జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా అన్నాడు, మీరు గమనించారో లేదో. అతనిలో నైరాశ్యం వచ్చేసింది. ఎందుకంటే ఈ మధ్య ఆటో మీద నేను ఒక కొటేషన్ చదివా, నవ్వుతూ చేసే పాపాలు ఏడుస్తూ అనుభవించాలని. ఆ రోజు ప్రజావేదిక కూల్చేసేటప్పుడు నవ్వుతూనే చేసావు, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని అవమానించేటప్పుడు నవ్వుతూ చేసావు, నీ చెల్లి తోబుట్టు కంటమని నీరు పెట్టుకుని వెళ్తున్నా నవ్వుతూనే నువ్వు వాళ్ళని వేధించావు, నీ తల్లిని వేధించావు, నీ చుట్టూ ఉన్న బంధువర్గాన్ని వేధించావు, నీ బాబాయిని చంపుకున్నావు, కోడికత్తి డ్రామా ఆడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మొత్తాన్ని మభ్యపెట్టావు. ఇకపోతే నువ్వు పథకాల పేరిట మందు ఎత్తేస్తానని ఉన్న మందు ఎత్తేసి అన్న మందు దించావు. ఇంకా జగనన్న మందు అంటే ఎట్టుందంటే ఈరోజు రెండు లక్షల మంది ఆంధ్ర రాష్ట్రంలో ఈ మందు తాగి చనిపోయిన మాట ప్రతి సర్వేల్లో ప్రతి చోట కూడా అతి తొందరలో బయటకు వచ్చింది. ఎందాకెందుకు మా పేటలో కేవలం లివర్ చెడిపోయి చనిపోయిన వాళ్ళు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ఆ లెక్కన భారతదేశం ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఈ జగన్ బ్రాండ్ మందులు తాగి ఎంతమంది చనిపోయారో నేను చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, అధికారం రాగానే దీని మీద కూడా మీరు ఒక నివేదిక వెయ్యాలి, దీని మీద నుంచి నివేదిక తెప్పించుకొని దానికి బాధ్యులైన వాళ్ళని శిక్షించాలని చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకుంటూ ప్రజలకు కూడా ఒక చిన్న మనవి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఈ ఈ ఎనభై రోజులు ఎట్లా కొట్లా మీరు ఆ మందు మానండి, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక మంచి మందు రిలీజ్ చేస్తాడని ఒక సందర్భంగా చెప్తున్నాను. ఇకపోతే ఈయన్ని విడిచి అందరూ వెళ్ళిపోతూ నేను ఇందాక చెప్పాను నవ్వుతూ చేసే పాపాలు ఏడుస్తూ అనుభవించాలని. ఇప్పుడు వాళ్ళ చెల్లెల రూపంలో కానీ, ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోతున్న నాయకుల విమర్శల రూపంలో కానీ ఈయనకి ఎదురొచ్చే మొత్తం చూస్తే ఈయన కూర్చొని ఒక్కడే సినిమా క్లైమాక్స్లో భార్య చేతిలో దెబ్బలు తిన్న బ్రహ్మానందం లాగా కూర్చో ఏడ్చుకోవడం తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి చేసే పని ఏమీ లేదు, ఇంకా చేయగలిగింది కూడా ఏమీ లేదని ఈ సందర్భంగా చెప్తున్నా.
ఇక్కడ ఎప్పుడు చూసినా సరే ప్రతిపక్షాల మీద విరుచుకుపడే ధర్మాన ప్రసాద్, అలాగే ఇంకా కొంతమంది నాయకులు ఆ ఈసారి మేము పోటీ నుంచి తప్పుకుంటామని ఆల్రెడీ జగనన్నకు చెప్పేశాం, మా వల్ల కావట్లేదు ఈ రాజకీయాలు, రాజకీయాలు ఇప్పుడు చూస్తుంటే విరక్తి పుడుతున్నాయి అంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు. ఈ నైరాశ్యం నైరాశ్యం అనేది వైసీపీ నాయకుల్లో ఎందుకు మొదలైంది అంటారు అసలు? ముఖ్యంగా
ఓడిపోవడం కంటే విరమించుకోవడం ఉత్తమం కదా. తెలివైన పెద్దల వాళ్ళు వాళ్ళు దోచుకున్నాను దోచుకున్నారు, ఏ మాత్రం నాటకాలు చేసినా ఎంక్వైరీలు పడతాయి మన మీద అని చెప్పి అర్థమైంది, అందుకని విరమించుకుంటున్నారు. వీళ్ళంతా కూడా పనికిరాని స్క్రాప్.
ఈ స్క్రాప్ మొత్తాన్ని కూడా భారత ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేసే రోజు దగ్గరలో ఉంది, బంగాళాఖాతంలో వేసే రోజు దగ్గరలో ఉంది. ఆ విషయం తెలుసుకున్న కొంతమంది తెలివైన మేధావి వారైన స్క్రాప్లు ఏం చేస్తున్నారు, తప్పుకుంటున్నారని ఈ సందర్భంగా చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఓడిపోవడం ఖాయం, ఊచలు లెక్క పెట్టడం ఖాయం. ఇప్పటి నుంచైనా నీ పోలీసుని, నువ్వు నీ అధికారుల్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయించుకో. ఏమాత్రం నువ్వు తల అటు ఇటు ఇసిరినా ఇంకా నీకు తలకి మెడకి బెల్ట్ పడే రోజు దగ్గరలో ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
ఇంకో విషయానికి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ఈ మధ్యకాలంలో వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు, రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూస్తే కనుక పురంధరేశ్వరి గారిని, అలాగే చూస్తే కనుక షర్మిల గారిని ఉద్దేశించి తెలంగాణలో స్థిరపడ్డ వాళ్ళు ఆంధ్రాలో ఒకళ్ళు బీజేపీలో ఒకళ్ళు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, చంద్రబాబు స్టార్ క్యాంపైనర్లు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, లేదంటే కనుక వైసీపీ నాయకులు కంటిన్యూగా షర్మిల గారిని టార్గెట్ చేయడానికి కానీ అసలు ఎలా చూడాలంటారు దీన్ని?
ఇప్పుడు ఉండటానికి ఒక ఇల్లు కావాలి, రాజకీయం చేయడానికి ఈ దేశంలో ఎక్కడైనా చేయొచ్చు. నీకు ఓపికంటే పక్క దేశంలో కూడా పోయి గెలవచ్చు. రాజకీయాలకి నువ్వు ఉండటానికి సంబంధం ఏందిరా తింగర మీద అవలారా. నిజంగా జగన్మోహన్ రెడ్డికి అంత నీతి ఉండి తాడేపల్లి కొంపే అయితే అన్ని కొంపలు ఎందుకు కట్టుకున్నాడు రా? బెంగళూరులో కంప కొంప, అది లోటస్ పాండ్, హైదరాబాద్లో కొంప, ఇప్పుడు వైజాగ్లో కొత్తగా ప్రజల సొమ్ముతో కొంప, లేకపోతే వేరే వేరే రాష్ట్రాల్లో కోల్కతా, ముంబైలో కూడా ఈయన కొంపలు ఉన్నాయి. ఇన్ని కొంపలు ఎందుకు కట్టుకున్నాడు? ఎక్కడైనా మనిషి అనేవాడు ఉండొచ్చు, దాంట్లో తప్పు లేదు. ఈయన మాత్రం పారిపోవటానికి కట్టుకున్నాడు అవన్నీ. ఏడదంతే ఆడ పారిపోయి ఉండొచ్చు అని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేశారంటారు ఏంద్ర వాళ్ళు? ఎక్కడ ఎక్కడ బ్లడ్, ఎక్కడ పుట్టారు అసలు? నారావారిపల్లి నారా చంద్రబాబు నాయుడు అని కనీసం ఇంగితం కూడా లేకుండా పోతున్నారు దరిద్రులారా. మొగల్తూరు పవన్ కళ్యాణ్ దాన్ని మీకు తెలియదురా? షర్మిల పుట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి కడుపును కాదురా. నువ్వు బాగా గమనించుకో, వైఎస్ రాజశేఖర రెడ్డి పోలికలో చెయ్యి ఊపటం కానీ ఏదైనా కానీ జగన్లో కంటే షర్మిలలో ఎక్కువ ఉంటాయిరా దరిద్రులారా. షర్మిలయే నిజంగా రాజశేఖర రెడ్డికి ఇష్టమైన కూతురు, ఇష్టమైన బిడ్డ. జగన్ బతుకున్నంత, రాజశేఖర రెడ్డి బతుకున్నంత కాలం జగన్మోహన్ రెడ్డిని దగ్గరికి కూడా రానిలా తని తరిమితే బెంగళూరులో చేరాడు. అరే నాయన, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడల్లా తగాద కొనుక్కోతున్నావు, లేదా కుంభకోణం తీసుకొస్తున్నావు, నా పరువు తీస్తున్నావు అని తరిమేస్తాడు, పోయి బతికాడు. షర్మిలయే నిజంగా రాజశేఖర రెడ్డి కూతురు అని ఎవరికైనా తెలుసు. కాస్త కోస్త నాన్న పోలికలు ఉండే నాన్న పార్టీలో ఈనాటికి చేరింది. సరే, ఆ వ్యక్తిగత విషయాలు మాకు అనవసరమైన విషయం, ఎవరు కూడా అది మాట్లాడరు. అన్నం తినేవాడు ఎవడు రాజకీయాలు చేయడానికి వచ్చిన వాడిని వ్యక్తిగతం మాట్లాడుతున్నా అంటే వాడికి అంత నీచుడు. అట్లాంటి నీచులకు పెట్టే ఏకైక పేరు కొడాలి నాని.
నీచులకు ఉండాల్సిన పేర్లు అయ్యి. ఇంతకుముందు నీచుడు, దరిద్రుడు, బేవర్చోడు అని తిట్టేవాళ్ళు పదాలు. ఇప్పుడు అట్టకాదు, అరే నువ్వు కూడా కొడాలి నాని లాగా ఉండవురా, లేకపోతే నువ్వు కూడా అనిల్ కుమార్ యాదవ్ లాగా ఉండవురా. ఆడవాళ్ళని అయితే అరే నువ్వు రోజు ఎలా తిడుతున్నావు ఏందమ్మా, ఏందమ్మా ఈ కర్మ ఏందమ్మా, నువ్వు కూడా రోజు ఎలా తయారవుతున్నావు అని తిట్టుకునే రోజుల దగ్గరకు వచ్చినాయి. అట్లాంటి తిట్లు ఇంకా ప్రయోగిస్తే ఇక నుంచి మేము కూడా హద్దులు చెరిపేసుకుంటున్నాం. మాకు మేము మీరు ఎర్ర డైలీలో మీ పేర్లన్నీ కూడా లోకేష్ ఎక్కించిన తర్వాత మాకు ధైర్యం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్ననాళ్ళు ఆగండి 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 అని మమ్మల్ని ఆపుకుంటూ వచ్చాడు. మీ సంగతి తెలుస్తాం కొడకల్లారా, మీకు ఒక్కొక్కరిని బొంద పెట్టి తొక్కి పెట్టి లాగి పేగులు లాగే రోజు దగ్గరలో ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.